మరి పేపర్ల లీకేజు కుట్రలతో ఇన్ని రోజులు ఉద్యోగాలు అసలైన యువతకు రాకుండా చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ నోటికాడి ముద్దను లాక్కొని అనర్హులైన వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని పెంచి పోషించిన ఘనత మరి కవిత గారిది కాదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిలబెట్టుకుంటారో మాట అనేటువంటి భయంతో ముందే ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఒక పక్క మొన్ననే 7,000 మంది నర్సులను కూడా నియమించాము. మళ్ళా వారం 10-15 రోజుల్లో సీఎం గారు 15,000 మంది కానిస్టేబుల్ నియామకాలను కూడా చేపడతామనేటువంటి మాట చెప్పడం జరిగింది. కాబట్టి మా ముఖ్యమంత్రికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిందో అదంతా కూడా అమలు చేసే దిశగా ఈరోజు మా యొక్క ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తోందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి 2 సార్లు సింగరేణిలో భారీ మెజారిటీతో గెలిపిస్తే మరి సింగరేణిని విధ్వంసం చేసింది ఎవరు, సింగరేణి ఫండ్స్ అన్ని కూడా తరలించకపోయింది ఎవరు అని చెప్తా ఉన్నాను. ఈరోజు సింగరేణి ఫండ్స్ అన్ని కూడా మరి సిరిసిల్ల, గజ్వేలు, మరి మెదక్ డిస్ట్రిక్ట్లకు తరలించకపోయిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ వాళ్ళు కష్టపడి అక్కడ పైసలు సంపాదిస్తే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాను డెవలప్ చేయడం నిర్లక్ష్యం చేసి వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా ఆ యొక్క నిధులు మళ్ళించిన విషయం నిజం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా అన్నింటిలో వాటా ఉన్నది వీళ్ళందరికీ కూడా బీఆర్ఎస్ నాయకులకు. మరి సింగరేణి అవినీతిలో కూడా ఎంత వాటా ముట్టిందో చెప్పాల్సిన అవసరం ఉందని కూడా కవితను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. డిప్యుటేషన్లకు, బదిలీలకు లెటర్లు ఇచ్చి ఎంత సంపాదించినావో కవిత చెప్పాల్సిన అవసరం ఉంది. నీ చిట్టా మొత్తం సింగరేణిలో ఎవరిని అడిగినా కూడా ఈరోజు చెప్తారనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా రజనీకాంత్ని నియమిస్తే నీకెందుకు భయం అని చెప్పి అడుగుతా ఉన్నాను. తెలంగాణ హైకోర్టు అడ్వకేట్గా మరి ఆయన అసోసియేషన్కు ప్రధాన కార్యదర్శి, హైకోర్టులో 2200 కేసులు పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఆయన వాదించినటువంటి వ్యక్తి. తెలంగాణకు వ్యతిరేకంగా ఆయన ఎక్కడా కూడా చేసింది లేదు, తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకున్నది లేదు అని చెప్పి చెప్తా ఉన్నాను. మరి తెలంగాణ కోసం, తెలంగాణ న్యాయం కోసం కొట్లాడిన న్యాయవాదిగా ఈరోజు రజనీకాంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ మరి నియమించిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక ముందైనా కూడా కవిత గారికి ఒకటే చెప్తా ఉన్నాను. అమ్మ, మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు, ఏదైనా మాట్లాడే ముందు గత 9.5 సంవత్సరాల మీ పరిపాలన ఒకసారి తిరిగి చూసుకోండి. ఏ విషయం మీదనైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో ఆ విషయంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది అని ఒక్కసారి వెనక్కి చూసుకున్న తర్వాత మాట్లాడితే బాగుంటుంది. మరి ఇంకొకటి ఏంటంటే, కేవలం మేము వచ్చి 2 నెలలు అవుతుంది, 2 నెలలకే 9.5 సంవత్సరాల ప్రభుత్వం అధికారంలో ఉన్న మీరు మా మీద విమర్శలు చేస్తే అది పద్ధతి కూడా కాదనేటువంటి విషయాన్ని, అంటే మీలాగా 9.5 సంవత్సరాలు మాకు ఇచ్చి చూడండి ఏం చేస్తామో అప్పుడు తెలుస్తుంది. కానీ 2 నెలలు కాకముందే ఈరోజు ఏదో మేము ప్రజల్లో ఉండాలి, కనపడాలి అనేటువంటి పద్ధతిలో ఏదో ఒకటి మాట్లాడనటువంటి పద్ధతిలో మీడియా మీదకి వచ్చి మాట్లాడడం మానేస్తే మంచిదని తెలియజేస్తూ, మరి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఏదో పద్ధతిలో పబ్లిక్లోకి వెళ్ళాలి, ఏదో ఒక విషయాన్ని తీసుకెళ్లాలని వాళ్ళు కల్పించుకొని మరి ఈ యొక్క విమర్శలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు తెలుసు, మొన్న ఓడిచ్చారు, ఏదో పార్లమెంట్లో మళ్ళీ సీట్లు గెలుస్తామని ఆశపడతా ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అది జరగదు. ఇప్పటికే ప్రజాపాలనలో మా కాంగ్రెస్ పార్టీ ప్రజల వద్దకు మరి 6 గ్యారంటీలను తీసుకుపోయేటువంటి ఫార్మేట్ ఏదైతుందో తీసుకోవడం జరిగింది. వాటిని సర్వే చేపిస్తుంది, వాటన్నిటిని కూడా ప్రజలకు అందే విధంగా ముందుకు పోతుంది. ఇప్పటికే 2 గ్యారంటీలను అమలు చేసింది, ఇంకొక 2 గ్యారంటీలను ఇంకొక వారం 10 రోజుల్లో అమలు చేయబోతా ఉంది. కాబట్టి మేము ఏదైతే భగవద్గీతగా భావిస్తున్నటువంటి మా మేనిఫెస్టోను అమలు చేస్తాము. మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా అది ప్రజలకు చేరేదాకా పోరాడతాం, పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఇకనైనా మీరు ఆలోచించు ప్రెస్ మీట్ పెడితే బాగుంటుందని నా యొక్క సూచన చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మంత్రి గారు, మేడం, గ్రూప్ వన్ ఎంక్వైరీ విషయంలో, లీకేజ్ విషయంలో మమ అని పిలిచారు. మళ్ళీ ఏమైనా ఎంక్వైరీ అప్పుడు?
అట్లేం లేదండి, దాంట్లో పూర్తిగా మళ్ళీ ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరైతే బాధ్యులైన వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం దేనికి కూడా సరెండర్ కాదు, దేనికి కూడా కాంప్రమైజ్ కాదు. గత ప్రభుత్వంలో జరిగిన ప్రతి అంశాన్ని కూడా పరిశీలనకు తీసుకొని అన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
మంత్రి గారు, గతంలో రేవంత్ రెడ్డి నిజంగానే ఆరోపణలు చేశారు, ఆంధ్ర వాళ్ళకి పెద్ద పదవులు ఇస్తా ఉన్నారు, ఇతర రాష్ట్ర బీహార్ వాళ్ళకి అని చెప్పారు. మరోసారి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఆయన సీనియారిటీ మీద ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో ఆ ప్రభుత్వం చెప్పినట్టు ఆయన తిట్టాడు. ఆ సమయంలో రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. కానీ అధికారంలోకి వచ్చినాక ఆయన ఒక ముఖ్యమంత్రిగా అధికారుల సీనియారిటీని బట్టి నిర్ణయాలు తీసుకోవాలి, దాన్ని మీరు హర్షించాలి. ఆ రోజు తిట్టినా కూడా ఈ రోజు ఇచ్చారు అంటే ఒక మంచి ఆఫీసర్కు, సీనియారిటీ ఉన్న ఆఫీసర్కు ఇచ్చారు అని చెప్పి ఆ రోజు దుర్వినియోగం ఆయన చేసుకున్నాడు అంటే పైనుంచి ఒత్తిడి, ఆ ప్రభుత్వం యొక్క ఒత్తిడిని భరించలేక ఆయన నిర్ణయాలు తీసుకున్నాడు. కానీ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి మీద కోపంతో కాదు కదా, దాన్ని రాజకీయం చేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
నిరుద్యోగుల్లో కూడా కొంత భిన్న అభిప్రాయాలు వినిపిస్తా ఉన్నాయి.
దేంట్లో
నిరుద్యోగులు కూడా అంటే చైర్మన్ గా మహేందర్ రెడ్డిని నియమించడం పట్ల కొంత
అటువంటి ఇబ్బంది ఏం జరగదండి.
వ్యతిరేకత ఉంది.
100% న్యాయంగానే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు జరగకుండా ఏదైతే పద్ధతి టీఎస్పీఎస్సీ పద్ధతి ఉందో, రూల్స్ ఉన్నాయో, రెగ్యులేషన్ ఉన్నాయో అదే పద్ధతిలో టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఈ ప్రభుత్వంలో అన్యాయం జరగదని మేము భరోసా ఇస్తాం.
మేడం.